హాయ్ అండి, ఈరోజు నేను ఎంతో రుచికరమైన టేస్టీ అండ్ హెల్దీ రెసిపీని నూగు ముద్దల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం పావు కేజీ నువ్వులు, పావు కేజీ బెల్లాన్ని తీసుకోవాలి. నువ్వులు ఎంతైతే తీసుకుంటామో అంతే క్వాంటిటీలో బెల్లం కూడా తీసుకోవాలి. స్టవ్ వెలిగించి బాండి పెట్టి స్టవ్ ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని బాండి కొంచెం హీట్ అయ్యాక ఈ పావు కేజీ నువ్వుల్ని బాండీలోకి తీసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. నువ్వులు ఫ్రై అయ్యేటప్పుడు చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. నువ్వుల్ని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మొత్తం కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే నువ్వులు మళ్ళీ మాడిపోతాయి. కలుపుతూనే ఒకసారి నువ్వులు కలర్ అయితే చేంజ్ అయ్యాయి, ఒకసారి చెక్ చేద్దాం. చూడండి, నువ్వులు బాగా ఫ్రై అయితే ఇలా స్మాష్ అయిపోతుందన్నమాట. సో వీటిని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. చల్లారిపోవాలి నువ్వులు. చల్లారాక ఒక 2.5 స్పూన్ల వరకు నువ్వుల్ని పక్కన పెట్టుకుంటున్నాను. ఒక కప్లోకి అయితే తీసుకుంటున్నాను. నువ్వులు బాగా చల్లారిపోయాయి. ఒక మిక్సీ జార్ని తీసుకొని మిక్సీ జారు తడి లేకుండా పొడిగా ఉండేటట్లుగా చూసుకోవాలి. ఇప్పుడు ఈ చల్లారిన నువ్వుల్ని మొత్తం జార్లోకి తీసుకుంటున్నాను. తీసుకొని ఒకసారి గ్రైండ్ చేయాలి. కొంచెం కొద్దిగా గ్రైండ్ చేసుకోవాలి. పూర్తిగా నువ్వుల పొడి రెడీ అవ్వకూడదు, ఈ విధంగా చేసుకోవాలి. దీనిలో బెల్లాన్ని మొత్తం కొట్టి తీసుకుంటున్నానండి, ఎందుకంటే డైరెక్ట్గా బెల్లం వేస్తే మిక్సీ పాడైపోతుంది కదా, అందుకని. సో ఈ విధంగా కొట్టి మొత్తం కలిసే వరకు బాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బెల్లం నువ్వులు రెండు బాగా మిక్స్ అయిపోయాయి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని నేను ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. నూగు ముద్దలు తినడం వల్ల మనకి చాలా హెల్తీగా ఉంటుంది, పిల్లలు కూడా చక్కగా తింటారు. మొత్తం ఒకసారి అయితే కలుపుకొని వీటిని ఉండలుగా చుట్టుకోవాలి.
దీనికి నెయ్యి కూడా అప్లై చేయాల్సిన పని లేదండి. ఈ నువ్వుల్లో ఉండే నూనె మనకి చక్కగా ఉండలు చుట్టుకునే దానికి కూడా నీట్గా వస్తుంది. సో నెయ్యి కూడా అప్లై చేయాల్సిన పని లేదు. ఇప్పుడు మొత్తం ఈ పొడినంతటిని నేను ఉండలుగా చుట్టేశాను. చూడండి, ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న నువ్వులను వీటన్నింటికి ఈ విధంగా అప్లై చేసుకోవాలి. అంతేనండి, టేస్టీ అండ్ హెల్దీ నూగు ముద్దలు చక్కగా రెడీ అయిపోయాయి. ఇది రోజు మనం ఒకటి తీసుకోవడం వల్ల మన ఆరోగ్యం కూడా చాలా హెల్దీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.